సౌందర్య లహరి 98వ శ్లోకం యొక్క ఫలితం ఏంటంటే పురుషులకు వీర్యవృద్ధి, స్త్రీలకు గర్భము కలిగి సత్సంతానం కలుగుతుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
లహరి 98వ శ్లోకం. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థీ తవ చరణ నిర్నేజన జలం. ప్రకృత్యా మోకానాం అపి చ కవితా కారణతయా కదా ధత్తే వాణీ ముఖకమలతాంబూలరసతాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సౌందర్య లహరిలోని 98వ శ్లోకం యొక్క భావాన్ని, దాని యొక్క ఈ భావం, అలాగే ఈ శ్లోక పారాయణ వల్ల కలిగే ఫలితాన్ని తెలుసుకుందాం. ఈ శ్లోక ఫలితం ఏంటంటే పురుషులకు వీర్యవృద్ధి, స్త్రీలకు గర్భం కలిగి సత్సంతానం కలుగుతుంది. అదేందో ఇప్పుడు పరిశీలిద్దాం. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే తల్లి నీ చరణ పాద్య జలమును స్వీకరించిన మూగవాడు మహాకవిగాను, చెవిటివాడు శ్రవణేంద్రియ ద్రష్టగాను అయ్యారు. నాకు నీ పాదాంబుజ పాదోదకం ఎప్పుడు లభ్యమగునో కదా. భగవతీ పాదారవింద పాద్య జలము లత్తుకతో కలిసి ఎర్రగా ఉండి వాగ్రూపి అయిన సరస్వతి జిహ్వాగ్రమున వసించును కనుక ఆమె తాంబూల రసముగా కవులకు లభ్యమగుచున్నది అని భావం అన్నమాట. కాళిదాసు, మూకకవి, హస్తామలకుడు మొదలైన కవులు సరస్వతి పాదజలము చేతనే మహాకవులయ్యారు. ఆమె సరస్వతి ఉపాసన వల్లే. మహాభాష్య వ్యాఖ్యాపటుశయన మారోపయతి వా స్మరవ్యా పార్హ్యాపి శున నిటలం కారయతి వా ద్విరేపాణ మధ్యశయతి సతతం వాది వసతి ప్రణమ్ర అన్యామక్ష్య పదపలిన మహత్య గరిమ అనే సంస్కృత శ్లోకం. దీని తెలుగు యొక్క అనువాదం ఏంటంటే తెలుగు పద్యం జనని నీ చరణారవింద మహిమాంచ త్రైడి యొక్కించునో నయ్యన్ నా వ్యాకరణ ప్రసిద్ధతర భాష్య వ్యాఖ్యలో నేరుముల్ గనుశయ్యన్ స్వరుచేత నీసుకొను పాల ముప్పున యాని జేయు నదిష్టింపగ చేయు నమ్రుల ద్విరేపోద్య ని వాసస్థై అని అర్థం అన్నమాట అని తెలుగు పద్యం. దీని అర్థం ఏంటో ఇప్పుడు పరిశీలిద్దాం. శ్రీమాత చరణ సేవ మహిమ వల్ల భక్తుడు త్రిమూర్తులంతటి వాడు అవుతాడు. అతడు మహాభాష్య వ్యాఖ్యాన సమర్థుడు కాగలడు, శబ్దశాస్త్ర నిష్ణాతుడు అవుతాడు. శ్రీ నారాయణుని శయ్యారూపుడైన ఆదిశేషు తన సహస్ర శిరస్సులతో వ్యాకరణ భాష్యాది కావ్యాలను పతంజలి పేరుతో భూలోకంలో వ్యాపింపచేశాడు కదా.
కామమును జయించుట ఈశ్వరుడి వంటి వాడుగా నీ భక్తుడు ప్రసిద్ధుడవుతాడు. నాలుగు ముఖములతో వేదాలను పారాయణం చేసే చతుర్ముఖుడు, నాలుగు ముఖాలతో వేదాలను పారాయణం చేసే బ్రహ్మ అన్నమాట. చతుర్ముఖుడి అంతటి వేద వేదాంగ నిపుణుడు అవుతాడు. శ్రీదేవి చరణ పరివస్యా నిపుణుడైన సాధకుడు త్రిమూర్తి వలె ప్రజ్ఞాశాలి కాగలడు అని భావం అన్నమాట. దీనికి తంత్రం ఏంటంటే ఈ యంత్రమును బంగారు రేకుపై వాసి షోడశోపచార పూజలతో 18 దినములు పూజించ దీక్షా ముందు ధరించవలను. ప్రతిదినము ఈ శ్లోకము 1000 సార్లు బీజాక్షరయుక్తముగా పఠించవలను. ఈ యంత్రంలో బీజాక్షరం అంటే హ్రీం అనేది. దీని యంత్రమును బంగారు రేఖపై వ్రాసి షోడశోపచార పూజలతో 18 దినములు పూజించి దీక్షాంతరం ధరించవలను. ప్రతిదినము ఈ శ్లోకము 1000 సార్లు బీజాక్షరయుక్తంగా పఠించాలి. ఇది గురుపదేశం ద్వారా మాత్రమే చేయవలసింది, లేదా శ్లోకం మాత్రం పారాయణం చేసుకోండి. నైవేద్యంగా తేనె, అరటిపళ్ళు, కొబ్బరికాయలు నివేదన చేయాల్సి ఉంటుంది. ఫలితం పురుషులకు వీరవృద్ధి, స్త్రీలకు గర్భం కలిగి సత్సంతానం కలుగుతుంది. భౌమ పూజ యంత్రం అనేది మన ధర్మశాస్త్రాల్లో వర్ణించబడింది. ఆ యంత్రంలో సువర్ణమయమైన భౌమ ప్రతిమను పూజాగృహంలో ఉంచి ఒక సంవత్సర కాలం ప్రతి మంగళవారం పూజ చేయాలి. తిలలతో భౌమ మంత్రాలతో హోమం చేసి ఆ రోజు 50 మంది బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. గుండ్రని కలశంను అభిమంత్రించి గౌరీదేవిని సౌభాగ్యం కొరకు, ధరణి గర్భ సంజాతుని పుత్ర ప్రాప్తి కొరకు ఆహ్వానం చేయాలి. సంవత్సర దీక్షానంతరం ఆ ప్రతిమను దానం చేయాలి. పురుషులు దీనిని ఉపాసించిన రుణ విమోచనం కలుగుతుంది. మంగళసూత్రమును పారాయణ చేస్తే రుణబాధల నుండి విముక్తిని పొందుతారు. పుత్ర ప్రద భౌమ గ్రహాన్ని ఆరాధిస్తే వీర్యవృద్ధి, సంతాన వృద్ధి కలుగుతుంది కూడా. ఈ నవగ్రహములను అమ్మ వీటితో పాటు నవగ్రహాలను కూడా ఆరాధించాలి. ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతి సమబ్రహ్మం కుమారం శక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యం అని స్తుతించాలి ప్రతి మంగళవారం. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.